నమస్తే అండి, నేను మీ Dr chintala venkatarakesh. Last week మనం చిన్నపిల్లల్లో టైప్ 2 డయాబెటిస్ వస్తుందా అని తెలుసుకున్నాం కదా, దాని గురించి ఒక పేషెంట్ గురించి డిస్కస్ చేశాం. ఈ వారం పెద్దవాళ్ళల్లో టైప్ 1 డయాబెటిస్ వస్తుందా అనే విషయం గురించి తెలుసుకుందాం. టైప్ 1 డయాబెటిస్ అంటే కేవలం చిన్నపిల్లల్లో వస్తుంది కదా, పెద్దవాళ్ళలో ఎట్లా వస్తుందని మీలో చాలామందికి అనుమానం ఉండొచ్చు. కానీ పెద్దవాళ్ళలో కూడా టైప్ 1 డయాబెటిస్ రావచ్చు. కాకపోతే అది టైప్ 1 డయాబెటిస్ అని గుర్తించాలి. దీనికి ఉదాహరణగా నా దగ్గరకు వచ్చిన ఒక పేషెంట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఒక 65 ఏళ్ల అతను, సుమారు తనకి షుగర్ డయాగ్నోస్ అయ్యి 50 ఏళ్ల వయసులో, అంటే 15 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది. ఆ షుగర్ ఏంటనేది మనకి తెలియదు. డయాబెటీస్ లాగా టైప్ 2 డయాబెటీస్ లాగా ట్రీట్ చేస్తున్నా కానీ ఫస్ట్లో షుగర్ ఎక్కువ ఉంది కదా అని ఇన్సులిన్ మొదలుపెట్టారు. అదే ఇన్సులిన్ వాడుతూ ఉన్నారు, అంటే 2 పూట్ల ఇన్సులిన్ వాడుతూ ఉన్నారు. ఈయన లక్షణాలు కనుక చూస్తే ఇన్సులిన్ ఎప్పుడు ఆపినా, అంటే ఏదన్నా డౌన్ అవుతుందని ఫ్లక్చువేషన్స్ బాగా ఉన్నాయి, అంటే షుగర్ హెచ్చు తగ్గులు బాగా ఉన్నాయి. సో ఎప్పుడైతే డౌన్ అవుతుందో ఆయన ఇన్సులిన్ ఆపినప్పుడు 2 రోజుల తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నాడు. అడ్మిట్ అయ్యి సుమారు షుగర్ 500, 550, డయాబెటిక్ కీటోసిడోసిస్ అంటాం అనమాట మన మెడికల్ టెర్మినాలజీలో. అంటే షుగర్ ఇన్సులిన్ ఆపినప్పుడు సరిగ్గా లేనప్పుడు మనకి షుగర్ ఎక్కువైపోయి బ్రీతింగ్లో ప్రాబ్లం వచ్చి పొట్టలో నొప్పి, వాంతులతో అడ్మిట్ అవుతారు. అలాంటి ఎపిసోడ్స్ 2 నుంచి 3 సార్లు జరిగినాయి. ఎప్పుడు ఇన్సులిన్ ఆపినా ఆ ఎపిసోడ్ జరుగుతూ ఉంది. అప్పుడు మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మళ్ళీ ఇన్సులిన్ పెట్టి ఫ్లూయిడ్స్ ఎక్కించి మళ్ళీ ఇన్సులిన్ స్టార్ట్ చేసి అడ్జస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఎపిసోడ్ తగ్గుతుంది. సో ఇదొక సిగ్నిఫికెంట్ హిస్టరీ. ఇంకొకటి, తన బాడీ వెయిట్ కనుక చూస్తే, తన ఎత్తు బరువు కనుక చూస్తే బిఎంఐ వచ్చేసి 23 ఉంది. అంటే బరువు 60 కేజీలు, హైట్ వచ్చేసి 160 సెంటీమీటర్స్. నార్మల్గా టైప్ 2 డయాబెటీస్కి ఉండేటటువంటి ఆ ఓవర్ వెయిట్ కానీ ఒబీస్ కేటగిరీ కానీ లేదు. సో ఈ క్లినికల్ ఫీచర్స్ మనం చూసినప్పుడు, తన హిస్టరీ కనుక గమనించినప్పుడు, తన మెడికల్ హిస్టరీ చూసినప్పుడు ఇవన్నీ ఫ్యాక్టర్స్ టైప్ 1 డయాబెటీస్కి పాయింట్అవుట్ చేస్తున్నాయి. వీళ్ళల్లో మరి ఉందా లేదా అనే విషయం ఎట్లా తెలుస్తుంది అంటే సి-పెప్టైడ్, పరగడుపున సి-పెప్టైడ్ కనుక చేస్తే చాలా చాలా తక్కువ ఉంటుంది. యాంటీబాడీ టెస్ట్ చేసి యాంటీబాడీస్ ఈ ఏజ్లో ఉండకపోవచ్చు కూడా, నెగిటివ్గా కూడా రావచ్చు. కానీ క్లినికల్గా మనం ఈ పేషెంట్ని టైప్ 1 డయాబెటీస్ లాగానే ట్రీట్ చేయాలి. ఒకటి, టైప్ 1 డయాబెటీస్ ట్రీట్ చేయటువంటి ఏంటి, ట్యాబ్లెట్స్ ఓన్లీ మెట్ఫార్మిన్ మాత్రమే పనిచేస్తుంది. ఇన్సులిన్ 2 రకాల ఇన్సులిన్ ఇవ్వాలి. ఒక రకం ఇన్సులిన్ ఉదయం తినే ముందు, మధ్యాహ్నం తినే ముందు, సాయంత్రం తినే ముందు. ఆ 3 పూట్ల ఇచ్చేటటువంటి ఇన్సులిన్ తిన్న తర్వాత షుగర్ పెరగకుండా చేస్తుంది. ఇంకొక ఇన్సులిన్ రాత్రిపూట పడుకునేటప్పుడు ఇవ్వటం, 10 గంటలకి ఇవ్వటం, అది తెల్లవారుజామున షుగర్ పెరగకుండా చూస్తుంది. దీన్ని బేసల్ బోలస్ రెజిమెన్ అంటాం. ఈ టైప్ 1 డయాబెటీస్కి ఇదే బెస్ట్ ఇన్సులిన్ రెజిమెన్. సో మనకు ఆ డయాగ్నోసిస్ తెలియనప్పుడు మనం ఇన్సులిన్ 2 పూటలు వాడతాము లేదా మారుస్తూ ఉంటాము, హెచ్చు తగ్గులు ఉంటానే ఉంటాయి. హెచ్బిఏవన్సీ ఎప్పుడు కంట్రోల్ కాదు. ఈయనకు కూడా హెచ్బిఏవన్సీ ప్రజెంట్ 8 ఉంది. సో హెచ్బిఏవన్సీ ఎప్పుడు కంట్రోల్ కాదు. సో ఆ డౌన్ అవుతుంది కదా అని చెప్పి ఇన్సులిన్ ఎప్పుడు ఆపకూడదు. ఎంత తగ్గించాలి అనేది మనం పేషెంట్ చెప్పాలి. అలానే సరైన ఇన్సులిన్ రెజిమెన్ ఇవ్వాలి. సో ఈ కేసు బట్టి మనకేమర్థమవుతుంది, పెద్దవాళ్ళలో కూడా టైప్ 1 డయాబెటీస్ రావచ్చు.
ఏ డయాబెటిస్ అనేది మనం సరైన నిర్ధారణ చేసుకోవాలి. నిర్ధారణ చేసిన తర్వాత ఆ డయాబెటీస్ని బట్టి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో టైప్ 1 డయాబెటీస్కి 4 సార్లు ఇన్సులిన్ ఇవ్వటం ఉత్తమం. అది జరగనప్పుడు ఆ షుగర్ హెచ్చు తగ్గులు ఎప్పుడూ బాగా ఎక్కువ ఉంటాయి, షుగర్ ఎప్పుడూ కంట్రోల్ కాదు, హాస్పిటల్లో మాటి మాటికి అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది, వేరే అవయవాలు దెబ్బతింటాయి. నమస్తే.